ప్రతి వాడు ముద్దు పెట్టుకుందామని.
నమస్తే అండి. ఇది కనపడేది మనకు పొన్నెకల్లు. పొన్నెకల్లు నుంచి రావెల వెళ్ళే రోడ్డు అండి. కరెక్ట్గా పొన్నెకల్లు విలేజ్ నుంచి పొన్నెకల్లు ఊరు దాటిన తర్వాత వన్ కేఎం వస్తుంది. ఈ వన్ కేఎంలో కొత్తగా ఇది వెంచర్ స్టార్ట్ చేయబోతున్నారండి. ఇది వచ్చేసి మనకి గజం వచ్చేసి పద్దెనిమిది వేలు, CRDA proposal layout. ఈ కనపడుతున్న ఈ జెండాలే బోర్డర్స్ అండి. ఈ కనపడుతున్న జెండాలన్నీ బోర్డర్స్. అది వచ్చేసి పొన్నెకల్లు కొండ అండి, పొన్నెకల్లు విలేజ్. ఆ పొన్నెక ఆ కొండే పొన్నెకల్లు విలేజ్. ఆ కొండ దాటిన కాంచి మనకి రావెల రోడ్డు స్టార్ట్ అవుతుందండి. ఇది వచ్చేసి మనకి ఇది కోల్డ్ స్టోరేజ్ మనకి మెయిన్ రోడ్డు మీద ఉంటుందండి. ఇది మెయిన్ రోడ్డు మీద ఉండే కోల్డ్ స్టోరేజ్. ఇది వచ్చేసి మెయిన్ రోడ్డు నుంచి దారండి. వాళ్ళు ఉన్నదంతా కూడా మెయిన్ రోడ్డు నుంచి దారి ఉంటుంది. కరెక్ట్గా మనకి మెయిన్ రోడ్ నుంచి డొంక రోడ్డు వస్తుంది. ఇది వచ్చేసి మొత్తం మనకి పదిహేను ఎకరాలండి. ప్రజెంటు పది ఎకరాలు వెంచరిచున్నారు. ఇది వచ్చేసి గజం వచ్చేసి పద్దెనిమిది వేలు అండి. వన్ బై ఫోర్త్ కట్టుకోవటం మనకి త్రీ మంత్స్ టైం ఇస్తారు. ఎల్పీ నెంబర్కి వచ్చేసి మనకి త్రీ మంత్స్ పడుతుందండి. ఇది వచ్చేసి బోర్డర్, ఈ జెండాలు ఉన్నది బోర్డర్ అండి. ఇక్కడ నుంచి కూడా మనకి ల్యాండ్ స్టార్ట్ అయింది. ఈ కనపడుతున్నదంతా కూడా మనకి జెండా బాతినంతా కూడా ల్యాండ్ ఏరియా బోర్డరు. ఇప్పుడు ఈ పంట వేయకుండా మనకు ఖాళీగా ఉన్న ఈ స్థలం అంతా కూడా ఇప్పుడు మనకి వెంచర్ వేస్తున్నారు. అది మెయిన్ రోడ్డు మీద ఉన్న కోల్డ్ స్టోరేజ్. ఇది గవర్నమెంట్ డొంక రోడ్డు అండి. ఈ రోడ్డు మొత్తం కూడా వర్క్ చేస్తున్నారు. మెయిన్ రోడ్ నుంచి డైరెక్ట్ రోడ్డు ఉందండి దీనికి. ఈ డొంక రోడ్డుతోనే థర్టీ ఫీట్ రోడ్డు ఉంది. వెంచర్లోకి వచ్చాక మనం ఫార్టీ ఫీట్ రోడ్డు ఇస్తాము. ఆ వెహికల్స్ మన కోల్డ్ స్టోరేజ్ ముందు వెళ్తున్న వెహికల్స్ మెయిన్ రోడ్డు మీద వెహికల్స్ అంటే పోయేది. అది వచ్చేసి cold cold storage main road మీద ఉంటుంది. ఎగ్జాక్ట్లీ మెయిన్ రోడ్డుకి మన సైట్కి వచ్చేసి ఒక రెండు వందల యాభై మీటర్లు ఉంటుంది మెయిన్ రోడ్డు నుంచి.
ఆ వెహికల్ వెళ్తున్నది మనకు మెయిన్ రోడ్డు వస్తుంది. అక్కడ నుంచి మనకి పొన్నెకల్లు విలేజ్ వచ్చేసి ఎగ్జాక్ట్ వన్ కేఎం ఉంటుందండి అది. మనకి పొన్నెకల్లు రావెల మెయిన్ రోడ్డు నుంచి మనకి వెంచర్లకు డైరెక్ట్గా అప్రోచ్ డొంకండి ఇది. కరెక్ట్గా మనకు వెంచర్ స్టార్ట్ అయ్యి కూడా త్రీ ఫోర్ డేసే అవుతుంది. ఇవన్నీ కూడా మనకి సైట్లో వచ్చేసి జెండాలు పెడతారండి. ఇంత బోర్డరు. ఇప్పుడు మనకి పంట వేయకుండా ఉన్న ఎంటీ ల్యాండ్ అంతా కూడా ఇప్పుడు మనకి ప్రజెంట్ వెంచర్ అండి. మొత్తం పదిహేను ఎకరాలు. అది కనపడుతుందంతా కూడా మా ఎంత మెయిన్ రోడ్డు అప్రోచ్ అండి. ఆ కారు పోతుంది మెయిన్ రోడ్ ఏరియా. సో ఈ జనాల నుంచి ఉందో కూడా మనకి డొంక రోడ్డు డైరెక్ట్గా మనకి పొన్నెకల్ రావెల రోడ్డు నుంచి అప్రోచ్ డొంకండి ఇది. ఇది వచ్చేసి మొత్తం పదిహేను ఎకరాలండి ఈ వెంచరు. ఎంత వర్క్ జరుగుతుంది, వర్క్ స్టార్ట్ చేశారు. అక్కడ మన క్రెయిన్ వర్క్ కూడా జరుగుతుంది. అప్రోచ్ ముందు అప్రోచ్ రోడ్డు నీట్గా చేస్తున్నారు. ఇవి వచ్చేసి మనం మొత్తం పదిహేను ఎకరాలు వెంచరండి. Starting one by fourth agreement కట్టుకోవటం, రిమైనింగ్ అంతా కూడా మనకి త్రీ మంత్స్ టైం ఇస్తారు. ఈ కనపడేది మనకి నిడి మొక్కలండి. ఈ నిడి మొక్కలు దాటి మనకి ముందుకెళ్తే ఒక one and one point five కేఎంలో మనకి ఇన్నర్ రింగ్ రోడ్ వస్తుంది. దాని తర్వాత పెద్ద పరిమి దాటంగా ల్యాండ్ పూలింగ్ వస్తుందండి. ల్యాండ్ పూలింగ్ ఎగ్జాక్ట్లీ మనం ఇక్కడ నుంచి ప్యారలల్గా తీసుకుంటే ఒక ఫైవ్ కేఎం ఉంటాము నిడి ముక్కల మీదుగా. సో ఇది వెంచర్ అండి. స్టార్టింగ్లో మనకి వెంచరు ఎక్కువ ప్లాట్స్ అవైలబిలిటీలో ఉంటాయండి. వన్ బై ఫోర్త్ కట్టుకుంటే మనకి త్రీ మంత్స్ టైం ఉంటుంది. గజం వచ్చేసి పద్దెనిమిది వేలు అండి. కొత్త వెంచరు. ఇదంతా లొకేషన్ అండి. కరెక్ట్గా మనం పొన్నెకల్లు ఊరు దాటిన తర్వాత కరెక్ట్గా వన్ కేఎం లాంగ్లో ఉంటాము. ల్యాండ్ వచ్చి మంచి ప్లెయిన్ ల్యాండ్ అండి. మంచి మెరక సైటు. ఈ పంట వేయకుండా ఉన్నది మొత్తం కూడా ఇప్పుడు మనకు వెంచర్కి వేసి ఉన్నారు. ఆటో వెళ్తుంది, మెయిన్ రోడ్ అండి. Main road just two two hundred fifty meters దూరమే ఉంటుంది. Thank you అండి.